దేవుడు మాత్రమే తనంతట తానుగా ఉన్నవాడు. దేవుడు తప్ప ఈ సృష్టములో ఉన్నటువంటి ఏదైనా సరే సృజించబడింది. ఒకవేళ సృజించబడలేదు అంటే మళ్ళీ దేవుడు అవుతాడు. కాబట్టి దేవుడు తప్ప ఈ ప్రపంచంలో ఏదైనా సరే సృష్టించబడింది. అది అపవాది కావచ్చు, దేవదూతలు కావచ్చు, లేకపోతే పరలోకంలో ఉన్నటువంటి అది ప్రధానులు కావచ్చు, ఇంకెవరైనా కూడా కావచ్చు. వాళ్ళందరూ కూడా సృజించబడినటువంటి వాళ్ళు. మీరు బైబిల్ చదివేటప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది, దేవదూతలందరినీ కూడా దేవుడే చేశాడు, తన నిమిత్తం చేశాడు. అయితే ఇందులో ఆ సందర్భం వచ్చింది కాబట్టి ఒక విషయం చెప్పి ముందుకెళ్ళిపోతాను. దేవదూతలందరినీ ఆయనే చేశాడు కదా, సాతాన్ని ఎవరు చేశారని ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు. దేవుడిని ఎవరు చేశారని కూడా కొందరు అడుగుతారు. ఎప్పుడూ చెప్తూ ఉంటాం, ఎవరో చేస్తే ఆయన దేవుడు ఎవరు, మరి సాతాన్ని ఎవరు చేశారు? మనకు బైబిల్ గమనించేటప్పుడు నిజంగా సాతాన్ని గుర్చినటువంటి ఆవిర్భావం అనేటువంటిది డైరెక్ట్గా మనకు లేదు, కానీ ఇండైరెక్ట్గా ఉంది. అంటే మన లాజిక్ గనక మనం ఉపయోగిస్తే, అంటే మనకు దేవుడు ఇచ్చినటువంటి ఆలోచన గనక ఉపయోగిస్తే దానికి ఒక కన్క్లూజన్ ఖచ్చితంగా వస్తుంది. అదేమిటి అంటే, దేవుడు తప్ప ఈ ప్రపంచంలో ఏదైనా సృష్టించబడిందే అని అంటే దేవుడిని మీరు పక్కన పెట్టేసేయండి. ఇది ఒక స్పెషల్ కేటగిరీ. దేవుడిని తప్ప ప్రపంచంలోకి ఏదైనా సృష్టించబడింది అంటే అపవాది కూడా అందులోకే వస్తాడు. రెండే రెండు కేటగిరీలు, ఒకటి సృష్టించబడింది, మరొకటి సృష్టించబడనిది, సృష్టించలేనిది. దేవుడిని ఎవరు సృష్టించలేరు, దేవుడు సృష్టించబడడు. ఇక ఈయన పక్కన పెట్టేయండి. ఇక మిగిలిందంతా సృష్టించబడింది. అపవాది వస్తే అటు రావాలి, లేకపోతే ఇటు రావాలి. ఇటు కనుక వస్తే ఆయన దేవుడు అవుతాడు, కాబట్టి ఇటు రాడు ఖచ్చితంగా. ఇంకా ఆయన ఎటు ఉంటాడు? ఖచ్చితంగా ఇటే ఉంటాడు. రెండోది మనం ఏం చెప్పగలమంటే, అపవాది ఎప్పుడూ కూడా దేవుని అధికారానికి లోబడినట్లుగానే కనబడతాడు. అంటే ఆయన సుప్రీం కాదు. యోబు దగ్గర కూడా మనకు కనబడుతూ ఉంటాడు. ఇక ప్రకటన గ్రంథంలో చివరికి ఆయన ముగింపు ఏమిటి అనేటువంటిది బాహాటంగా చూపిస్తాడు. కాబట్టి అపవాది యొక్క ముగింపు అనేటువంటిది ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. కానీ దేవుడు అలా కాదు. దేవుడు సర్వశక్తి కలిగినటువంటి ఆయన.